నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ఈ మధ్య ఒక సరికొత్త వివాదం తీసుకొచ్చారు. అది త్రివేణి సంగమానికి పవన్ కళ్యాణ్ వెళ్ళిన సందర్భంలో జంధ్యం ధరించి ఉండటం, తర్వాత తరచూ ఆయన ఎక్కువ జంధ్యంతో. అంటే జంధ్యం అనేది కేవలం పండిత వర్గాలు లేకపోతే కొన్ని వృత్తి వర్గాలు మాత్రమే ధరించాలని ఎక్కడా లేదు. జంధ్యం, దాని ఉద్దేశం, వీటన్నిటికీ సంబంధించి ఒక సందర్భంలో ఏదో ఒక సందర్భంలో సమగ్రంగా మీకు వివరిస్తాను. అది ఆధ్యాత్మిక అలౌకికమైనటువంటి అంశం. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్తే నీవు ఇతను వేరే మార్గాలను ఇదవుతున్నాడు కాబట్టి చెప్పుకొచ్చాడు. పవన్ కళ్యాణ్ జంధ్యం ధరించటం తప్పేం లేదు. పవన్ కళ్యాణే కాదు, రైతాంగ కుటుంబాల నుంచి రైతు సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కళ్ళు జంధ్యం ధరించడానికి అర్హులే. ప్రథమ పురుష సూక్తాన్ని మనం గనక చూసుకున్నప్పుడు అందులో చెప్పబడినటువంటి వైశ్యులంటే రైతు కుటుంబాలే. వాళ్ళు జంధ్యం పుట్టుకతోటే వాళ్ళకి వివాహాలప్పుడు లేదా ఇతర సందర్భాల్లో ఖచ్చితంగా జంధ్యం ధరింపచేసేవాళ్ళు. అంతకు పూర్వం ఏంటంటే సహజంగానే ఉపనయనం చేసేవాళ్ళు. ఉపనయనం చేయటానికి ముందు కొంత ఉపవాసం అవన్నీ కూడా చేపించిన తర్వాత చేసేవాళ్ళు. కాలక్రమంలో వ్యవసాయం మీద ఈ కుటుంబాలు, ఈ సామాజిక వర్గాలు మళ్ళా ఇవి నాలుగు రకాలుగా విడిపోయి వీళ్ళ మధ్య ఈ వచ్చిన తర్వాత జంధ్యం పెద్దగా వినియోగించలేదు, జంధ్యాన్ని ధరించలేదు కూడా. నిజానికి సనాతన ధర్మం అనే మాట పవన్ కళ్యాణ్ అనటం అనేది వ్యక్తిగతంగా నాకు ఇష్టం లేదంటే, ఒక రాజకీయ నాయకుడు ఒక మతాన్ని ప్రోత్సహించేటట్టుగా ఉండటం అనేది. అయితే సనాతన ధర్మంలో జంధ్యం ఏ వర్గానికి పరిమితమైంది కాదు. వృత్తి కార్మికులు కూడా జంధ్యాన్ని ధరిస్తూ ఉంటారు. ఇలాంటి పనులు చేసినందువల్లే గత శతాబ్దంలో ముప్పై దశకాల్లో త్రిపురనేని రామస్వామి చౌదరి గారు ప్రత్యేకంగా వివాహాలు జరిపించడానికి, శుభకార్యాలు జరిపించడానికి వచన మంత్రాలను నేర్పించినటువంటి పరిస్థితి ఉంది. అవన్నీ రైతాంగ కుటుంబాలు అనుసరించేవి, ఒక సామాజిక వర్గం అని కాదు. కాబట్టి జంధ్యం పవన్ కళ్యాణ్ ధరించడం తప్పు కాదు.